యువతకు, విద్యార్థులకు, ఫస్ట్ టైం ఓటర్స్కు, మొదటిసారి ఓటేసే యంగ్స్టర్స్కు అందరికీ నమస్కారం. మన దేశము ముందుకు పోతా ఉన్నది, ఇప్పుడు ఇంకా ముందుకు పోతున్నది. కానీ ఎన్నో అడుగులేయాలి ఎదిగిన దేశాలతోటి, డెవలపింగ్ నేషన్స్ తోటి కలవాలని. మీకు ఎన్నో ఆశలు, ఆశయాలు ఉన్నాయి. కానీ ప్రధానమంత్రి Modi గారు కూడా మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే నిజంగానే మన భారతదేశం ముందు పోవాలంటే మీదే ఒక పెద్ద పాత్ర ఉంటుంది. ఇంకోటి వారు అనేది ఏంటంటే మన దేశానికి డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఉంది. అంటే కేవలం భారతదేశంలో యువకులు పెద్ద మనుషుల కంటే ఎక్కువ శాతం ఉన్నారు. భవిష్యత్తు మీదే, భవిష్యత్తు కొరకు అభివృద్ధి కూడా మీరే చేస్తారనే నమ్మకము ప్రధానమంత్రి Modi గారికి ఉంది. అందుకే వారు లైవ్లో మీతోటి జాయిన్ అయ్యదలుచుకున్నారు. రేపు మీరందరూ కూడా ఒక నంబర్ ఫోన్ చేసి మిస్ కాల్ ఇవ్వండి. అందులో రిజిస్టర్ అయితే మీరు కూడా లైవ్లో జాయిన్ కావచ్చు. ఆ నంబర్ 78200 78200. మిస్డ్ కాల్ ఇవ్వండి. మళ్ళోసారి 78200 78200 దీనికి మిస్ కాల్ ఇవ్వండి. మళ్ళోసారి 78200 78200 దీనికి మిస్ కాల్ ఇవ్వండి, రిజిస్టర్ కాండి. ఎందుకంటే రేపు దేశ భవిష్యత్తు మీ మీదనే ఉన్నది. అది ప్రధానమంత్రి Modi గారికి స్పష్టంగా తెలుసు. వాళ్ళ ఆలోచన ఇదే అన్నమాట. యువకులను ఒక మంచి అవకాశం ఇస్తే, యువకులను ఓ మంచి దారిలో ముందుకు పోనిస్తే వాళ్ళు దేశాన్ని నిజంగానే ఇప్పటి వరకు ఇన్నేళ్ళల్లా మనము 10వ స్థాయి నుంచి 10వ స్థాయికి చేరాము. ఈ గత 9 ఏళ్ళల్లో 10వ స్థాయి నుంచి 5వ స్థాయికి చేరినాము. కానీ ఇంకా 2 ఏళ్ళల్లో 3వ స్థాయికి చేస్తాం. కానీ ప్రధానమంత్రి Modi గారి లక్ష్యం ఏంటంటే మనం నంబర్ 1 ఉండాలి. ప్రాచీన కాలంలో భారతదేశమే నంబర్ 1 ఉండే, ఇప్పుడు కూడా మనం నంబర్ 1 కావాలని తన ఆశయాలు. అది మీ ద్వారానే అయితేనని మీ మీద నమ్మకం పెట్టుకున్నాడు ప్రధానమంత్రి Modi గారు. లైవ్లా జాయిన్ కాండ్రి, మిస్ కాల్ ఇవ్వండి 78200 78200. Thank you. నమస్తే.